హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీ వద్ద ఉంది. System.GURU.Markets. మేము కంపెనీ గురించి సారాంశ డేటాతో ప్రారంభిస్తాము. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క ప్రతి సూచికను వివరంగా అధ్యయనం చేయవచ్చు. మేము కంపెనీ ప్రస్తుత పనితీరును పరిశీలిస్తాము. Morgan Stanley, టిక్కర్ MS. ఈ సమీక్ష ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets corporation Morgan Stanley ఉపవర్గానికి చెందినది. బ్యాంక్ బ్రోకర్ పద్నాలుగు కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది ఎక్కువ లేదా తక్కువ ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ కోసం చూడండి. కంపెనీ మొత్తం ఫలితం పది పాయింట్లలో మూడు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. మూడు పాయింట్ల స్కోర్కు వ్యతిరేకంగా Morgan Stanley కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Morgan Stanley మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల్లో షేర్లను చూస్తాము. Morgan Stanley పద్దెనిమిది శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా పదిహేడు పాయింట్ నాలుగు శాతం. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ మీరు ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. Company market capitalization Morgan Stanley విలువ నూట డెబ్బై నాలుగు డాలర్ల నలభై రెండు సెంట్లు బిలియన్లు, ఆరు వందల ఇరవై ఏడు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో Morgan Stanley ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది మూడు ఒకటి శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని నాయకులలో ఒకరు. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ తొంభై ఏడు డాలర్ల ఎనిమిది సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. మూడు వందల నలభై ఎనిమిది డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో Morgan Stanley ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది ఏడు ఏడు శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్ల పోలిక తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Morgan Stanley మార్కెట్ విలువ మదింపు విషయంలో ఉపవర్గంలో ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది మూడు ఒకటి శాతం.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది ఏడు ఏడు శాతం. ఇది స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే సున్నా శాతం ఎక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది ఒకటి పాయింట్. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు రెండు తొమ్మిది ఒకటి మూడు సున్నా ఏడు బిలియన్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో మూడు వందలు పాయింట్ ఒకటి శాతం. కంపెనీ ఆర్థిక బాధ్యతల స్థాయిలో ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువతో దాని లాభంలో బ్యాలెన్స్ పన్నెండు పాయింట్ ఏడు. పదమూడు పాయింట్ ఆరు యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే ఏడు శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే లాభ సూచికలకు కంపెనీ మార్కెట్ ధర అంచనా మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం పదమూడు వేల ఆరు వందల తొంభై నాలుగు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఇది ప్రస్తుతం కంటే ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ ఆరు. ఉపవర్గంలో సగటు ఒకటి పాయింట్ ఏడు, ఇది ఉపవర్గం కంటే ఆరు శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ మార్కెట్ ధర అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఒకటి సున్నా ఆరు కొమ్మ నాలుగు పది మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా ఒకటి ఒకటి ఐదు కొమ్మ ఐదు యాభై మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే తొమ్మిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం, ఉపవర్గానికి సగటు పన్నెండు పాయింట్ మూడు శాతం. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం సున్నా పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ప్రకారం కంపెనీ వాటా ఇరవై మూడు పాయింట్ ఎనిమిది మూడు మూడు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే పదిహేడు శాతం తక్కువ. ఈ వాస్తవం కంపెనీ ప్రస్తుత మారకపు విలువ యొక్క అసమతుల్యతను చూపుతుంది. Morgan Stanley బహుశా రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం రెండు వేల నూట ఎనభై వేల డాలర్లు మరియు ఉపవర్గానికి ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై ఏడు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పదహారు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన మొత్తం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం నూట డెబ్బై ఒక్క పాయింట్ ఒకటి వేల డాలర్లు. ఉపవర్గంలో సగటుతో నూట ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. మరియు ఉపవర్గం మరియు కంపెనీ సూచికల సగటు మధ్య వ్యత్యాసం ఇరవై ఐదు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం ఒకటి వెయ్యి మూడు వందల ముప్పై డాలర్లు వేలు. ఉపవర్గంలో ఒక వెయ్యి నూట పదకొండు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఇరవై శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీలోని ప్రతి ఉద్యోగికి రాబడి అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం ఒకటి పాయింట్ రెండు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు ఒకటి పాయింట్ నాలుగు శాతం. ఇది సాధ్యమయ్యే షార్ట్ స్క్వీజ్ రిస్క్కి సూచిక. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై మూడు శాతం స్థాయిని చూపుతుంది. Morgan Stanley ఉపవర్గంలో ఈ స్థాయి నలభై మూడు శాతం. సగటున ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు సుమారుగా షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. Morgan Stanley కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు నూట ఎనిమిది డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం దాదాపు నూట ఇరవై తొమ్మిది డాలర్లు. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు ఇరవై శాతం. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది. దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. Order table stock valuation information system ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా Morgan Stanley సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున వ్యాపారాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets. మీరందరూ నిజంగా ప్రపంచం మొత్తంలో అత్యుత్తమ ప్రేక్షకులు.